భువనగిరి చరిత్ర కలిగినటువంటి ఒక భువనగిరి పట్టణంలో టీయూజేసీ మహాధర్నా గురించి పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగింది అమరవీరుల స్తూపం వద్ద. వాస్తవంగా సెప్టెంబర్ పన్నెండు నాడు అనేక జిల్లాల వ్యాప్తంగా ఉద్యమకారులు తరలివచ్చి హైదరాబాద్లో ఉన్నటువంటి ఇందిరా పార్క్ వద్ద మరి యొక్క ధర్నా చౌక్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం. ఎందుకు అంటే మేము గత గత ప్రభుత్వంలో కూడా గత ప్రభుత్వంలో పరిపాలించేటువంటి యొక్క ప్రభుత్వానికి కూడా పది సంవత్సరాలు విజ్ఞాపనలు ఇచ్చినాము. కానీ ఉద్యమకారుల సమస్యలు ఏమి పరిష్కారం కాలేదు. ఇప్పుడు కూడా గత రెండు సంవత్సరాల నుండి కూడా విజ్ఞాపనలు ఇస్తూనే ఉన్నాము. మంత్రులకు విజ్ఞాపనలు ఇచ్చినాము, ఎమ్మెల్యేలకు ఇచ్చినాము, ఎంపీలకు ఇచ్చినాము, ముఖ్యమంత్రికి కూడా ఇచ్చినాము, సెక్రటరియట్లో ఉన్నతాధికారులకు అందరికీ కూడా ఇచ్చినాము. మా సమస్య ఏంటంటే అసలు తెలంగాణ ఉద్యమకారులకు ఒక సంక్షేమ బోర్డు అంటూ ఏర్పాటు చేసి అసలు ఉద్యమకారులు ఎవరు అటువంటి మీరు గుర్తించండి. మొట్టమొదటిసారిగా గుర్తించి మీరు చెప్పినట్లుగా మీరు మీరు మేనిఫెస్టోలో పెట్టినట్లుగా ఏదైతే రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తామన్నారో దాన్ని అమలు చేయమని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆ రెండు వందల యాభై గజాల స్థలంలో నాలుగు గదుల ఇల్లు నిర్మించి ఇవ్వాలని చెప్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ఈ మధ్యన ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఉద్యమకారులను మేము మర్చిపోలేదు, ఉద్యమకారులకు మేము ఇరవై ఐదు వేల పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. మేము అంటున్నాం ఏంటంటే ఉద్యమకారులంగా ఆ యొక్క రెండు వందల యాభై గజాల స్థలము లేదు, అందులో నాలుగు గదుల ఇల్లు నిర్మాణము జరగ నిర్మాణాలు జరగలేదు, ఇరవై ఐదు వేల పెన్షన్ కూడా అమలు జరగడం లేదు, ఏ ఒక్క వాగ్దానం కూడా అమలు జరగడం లేదు. అందుకే నిరాహార దీక్షలు చేసినాము, ధర్నాలు చేసినాం, ఇటీవలి కాలంలో ఒంటికాలి ప్రదర్శన కూడా చేసినాము, నల్ల జెండాలతో ప్రదర్శన చేసినాము, మహిళల యొక్క ప్రదర్శన చేసినాము. అందరూ కూడా ప్రదర్శనలు పోరాటాలు చేస్తూనే ఉన్నారు మా యొక్క సమస్యలు పరిష్కారం చేయమని చెప్పి. మరి పరిష్కారం చేయకుండా ఇలాగనే కొనసాగితే రేపు గవర్నమెంట్ వచ్చేటువంటి గవర్నమెంట్కు చాలా ఇబ్బందులు అయ్యే ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. రాబోయే కాలంలో పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి, రాబోయే కాలంలో మున్సిపల్ మున్సిపాలిటీ ఎన్నికలు రాబోతున్నాయి. మీరు ఈ రకంగానే మా యొక్క డిమాండ్లని ఓరచూపు చూసి కాలయాపన చేస్తే, పట్టించుకోకుండా ఉంటే రేపు పంచాయతీ ఎన్నికలలో, మున్సిపాలిటీ ఎన్నికలలో సుమారుగా ముప్పై మూడు జిల్లాలలో మీకు మైనస్ ఓటు పడుతుంది. మీకు ప్లస్ ఓటు కావాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మళ్ళీ దుర్మార్గ పాలన, మళ్ళీ పదేళ్ల పాలన మళ్ళీ రావద్దని కోరుకుంటున్నాం మేము. మీ పరిపాలనే ఉండాలని కోరుకుంటున్నాం. మీరు పదేళ్ల తమ యొక్క పరిపాలన చేయాలని కోరుకుంటున్నాం మేము. కానీ మీరు కూడా మరి యొక్క ఏమాత్రం మా సమస్యలు పట్టించుకోకుండా రెండు సంవత్సరాల కాలయాపన జరిగింది. ఇంతవరకు కూడా మా ఒక్క డిమాండ్ కూడా మీరు మేము ఇది చేస్తాము, మేము చెయ్యము అనేటువంటి యొక్క మాట కూడా మీ ప్రభుత్వం వైపు నుండి కానీ, మీ నుండి కానీ, మీ మంత్రివర్గం నుండి కానీ, మీ ఎమ్మెల్యేల వర్గం నుండి కానీ ఎక్కడ కూడా స్పందన లేదు. అందుకే మేము చెప్తా ఉన్నాం ఏంటంటే, రాబోయే కాలంలో మీ కుర్చీ పదిలంగా ఉండాలంటే, మీ పరిపాలన పదిలంగా ఉండాలంటే, రాబోయే ఎన్నికలలో మీరు అత్యధిక మెజార్టీగా రావాలంటే మా ఉద్యమకారుల సమస్యలు, న్యాయమైన మా ఉద్యమకారుల సమస్యలని డిమాండ్లు పరిష్కారం చేయండి. మేము పోరాడితేనే కదా ఈరోజు తెలంగాణ వచ్చింది. మీరు కుర్చీలో కూర్చున్నారు, మీరు ముఖ్యమంత్రి అయ్యిండ్రు, అనేక మంది మంత్రులు అయ్యిండ్రు, ఎమ్మెల్యేలు అయ్యిండ్రు. ఎందుకు అయ్యిండ్రు? తెలంగాణ పేరు మీద అయ్యిండ్రు. తెలంగాణ కోసం కొట్లాడిన ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా జైళ్ళకి వెళ్ళిన వాళ్ళం ఉన్నాం, లాఠీ దెబ్బలు తిన్న వాళ్ళం ఉన్నాం, పోలీస్ స్టేషన్లో గంటల తరబడి రోజుల తరబడి ఉన్నటువంటి వాళ్ళం ఉన్నాం, అనేక ఇబ్బందులకు ఓర్చేటువంటి వాళ్ళం ఉన్నాం. సాంఘికంగా, ఆర్థికంగా, సమయపరంగా, ఆర్థిక పరంగా, వయసు పరంగా అన్ని రంగాలుగా మేము నష్టపోయి ఉన్నాం. కాబట్టి నష్టపోయినటువంటి మా ఉద్యమకారులకు న్యాయం చేయాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఖచ్చితంగా మాకు ఒక ఆశ అంటూ ఉన్నది. మనిషి ఆశాజీవి, ఆశ లేకపోతే వాడు మనిషి బతకలేడు. మేము కూడా ఆశాజీవులమే. ఎందుకంటే రేపు అనేది ఒకటి ఉన్నది. ఆ రేపు అనేది ఒకటి ఉన్నది కాబట్టి ఈరోజు మనం బతుకుతా ఉన్నాం. రేపు అనేది లేదు అని అంటే ఈరోజు మనం బతకం. కాబట్టి రేపు అనేది ఒకటి ఉన్నది. ఆ రేపు మీ పరిపాలన బాగుండాలి అని కోరుకుంటూ, మీరు బాగుండాలి అంటే, మీ పరిపాలన బాగుండాలి అంటే, అత్యధిక మెజార్టీగా మీరు గెలవాలంటే మా ఉద్యమకారుల డిమాండ్ అని సమస్యలని పరిష్కారం చేయాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై జై తెలంగాణ. మార్నింగ్ నుండి ఇక్కడ పది గంటలకు వస్తామనుకున్న వాస్తవంగా, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వాహనం కొన్ని ఇబ్బందులు పెట్టడం ద్వారా రాలేకపోయినాం. ఇప్పుడు ఇక్కడ మీతో మీతో సెలవు తీసుకొని మేము మన నకిరేకల్ ప్రాంతానికి వెళ్ళాలి. నకిరేకల్లో కూడా పోస్టర్ రిలీజింగ్ ఉన్నది. అక్కడికి వెళ్ళి సూర్యాపేటకి వెళ్ళాలి. సూర్యాపేటలో కూడా పోస్టర్ రిలీజింగ్ ఉన్నది. అక్కడికి వెళ్ళి ఖమ్మం వెళ్ళాలి. ఖమ్మంలో కూడా పోస్టర్ రిలీజింగ్ ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమం అన్నింటినీ కూడా మీరు ఏదైతే చైతన్యవంతంగా, ఏదైతే ఉత్సాహంగా, ఏదైతే చైతన్యయుతంగా మీరు ఉన్నారో ఆ చైతన్యాన్ని సెప్టెంబర్ పన్నెండు నాడు ధర్నా నాడు చూపించాలి. సెప్టెంబర్ పన్నెండు నాడు దద్ద ఆయన ఇందిరా పార్కు దద్దరిల్లేటట్లుగా హైదరాబాద్ నగరం కక్కులు పెట్టేటట్టుగా, హైదరాబాద్ నగరం అంటే ఉద్యమకారుల యొక్క ఎంత ఎంత బ్రహ్మాండంగా కదిలి వాళ్ళు పనిచేస్తున్నారు అనేటువంటి అందరూ కూడా ముక్కు మీద వేలేసుకుంటున్నట్టుగా ఆ రకంగా మన యొక్క వాడిని, మన యొక్క నాడిని, మన యొక్క ఐక్యమత్యాన్ని మన సెప్టెంబర్ పన్నెండు నాడు చూపించాలని చెప్పి ఇదే ఉత్సాహంతో ఇప్పటి నుండే మీరు వాహనాలు ఏర్పాటు చేసుకోవడం కానీ, జనాన్ని సమీకరించుకోవడం కానీ, ఎట్లెట్లా వస్తారు, ఎవరెవరు వస్తారు, ఎట్లా వస్తారు అనేది పెద్ద ఎత్తున మహిళలు మహిళలకైతే దాదాపుగా ఫ్రీ బస్ పాస్ ఉన్నది. మహిళల్ని ఎక్కువ మందిని సమీకరించండి, పురుషులు కూడా అంత పెద్ద ఎత్తున సమీకరించండి, విద్యార్థుల్ని పెద్ద ఎత్తున సమీకరించండి, జర్నలిస్టులు కూడా సమీకరించండి. సంపన్న వర్గాల ప్రజలని మనం ముందు తీసుకుపోతేనే మన కార్యక్రమాలు సఫలీకృతం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ధర్మ మహాధర్నాలు పాల్గొనాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాం. జై తెలంగాణ.
రాష్ట్ర అధ్యక్షుల పిలుపు మేరకు ముఖ్య అతిథులుగా హాజరైన టీయూజేఏసీ రాష్ట్ర అధ్యక్షులు రేపు వచ్చే నెల పన్నెండవ తారీఖున ధర్నా చౌక్ దగ్గర ఆ ధర్నా ఉన్నది. కావున పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్య విషయం ఏంటంటే జన సమీకరణ. జన సమీకరణ మామూలుగా ఇప్పుడు పోచంపల్లి మండలం, రాజాపేట మండలం నుంచే వంద మంది తగ్గకుండా ఇంకా పదిహేను మండలాల నుంచి అతి భారీ ఎత్తున మేము తరలి వస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ చిన్న ఉపన్యాసం.
ఈరోజు ఉద్యమకారుల పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. మరి వచ్చే నెల పన్నెండు తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా ఉంటుంది. ఉద్యమకారుల ఐక్యత ఏందో ప్రభుత్వానికి తెలియజేయాలని, మరి ఉద్యమకారులు ఎక్కడున్నా మరి వాళ్ళందరూ ఒక వేదికపై వస్తే మన సందేహాన్ని ప్రభుత్వానికి మనం చెప్తాం. కాబట్టి ప్రతి ఒక్క ఉద్యమకారుడు పన్నెండో తారీఖు నాడు మీకు ఎన్ని పనులున్నా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఇది మన కోసం, మన మన భవిష్యత్తు కోసం, మనం మనము మనము ఆ రోజు కొట్లాడినందుకు ఈ రోజు మరి ఉద్యమం చేసిన కళాకారులు అంతా రావాలని కోరుతున్నాము.
కరపత్రం రిలీజ్ చేయాలి.
ఈ వచ్చిన ఆ రాష్ట్ర అధ్యక్షులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తెలంగాణ ఉద్యమం కోసం ఆనాడైతే ఎట్లయితే పోరాడినామో, పోరాడిన వచ్చిన ప్రభుత్వంలో అమరవీరుల అమరవీరుల త్యాగఫలంగా ఏర్పడినటువంటి తెలంగాణ, ఆ రోజు తెలంగాణ కోసం కొట్లాడినాం. ఈ రోజు అమరవీరుల త్యాగ ఫలితంగా ఏర్పడ్డ ప్రభుత్వాల పైన మేము కొట్లాడవలసి వచ్చింది. తెలంగాణ కోసం ఏ విధంగానైతే పోరాటం చేసినామో, ఈ రోజు మా కోసము ఇంటికి పోయి జైళ్ళ పాలై చాలా మంది ఎంతో కష్టపడి ఈ మన జేఏసీ కమిటీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానీ ఎక్కడైనా తెలంగాణ పోరాటంలో పనిచేసిన వాళ్ళందరూ పన్నెండు నాడు నవంబర్ సెప్టెంబర్ పన్నెండు నాడు మహాధర్నా ఉంటుంది. కాబట్టి అందరూ మన ఉద్యమకారులంతా, కళాకారులు కానీ ఉద్యమకారులు కానీ ఎక్కడున్నా అందరూ తరలి రావాలని కోరుతున్నాను. జై తెలంగాణ.
నమస్కారం. ముఖ్యంగా ఒకటి సూచించి మాట్లాడేది ఏంటంటే, మనకు తెలంగాణ పోరాటంలో ఎంతగానో మనం సాధించాము, ఎంతగానో కష్టపడ్డాము. మరి ఈ గత పది సంవత్సరాల నుంచి కూడా మనకి ఇస్తామనేది మరి ఆ ప్రభుత్వం అయితే మనకి ఏ న్యాయం చేయలేదు. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రోజు మనకు న్యాయం చేశారన్న ఉద్దేశంతో ఒక ఆశ కలిగి ఈ రోజు మనం ఇది చేయడం జరుగుతుంది. మరి ఆయన ఉద్దేశం వరకు, ఆయన దృష్టి వరకు వెళ్ళాలని మరి మేము కోరుకుంటున్నాము. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మరి గత పది సంవత్సరాల నుంచి మేము తెలంగాణ పోరాటంలో ఉద్యమాలు చేసిన వాళ్ళు ఉన్నాము, దెబ్బలు తిన్న వాళ్ళం ఉన్నాము, అలాగే పిఎస్కి వెళ్ళిన వాళ్ళం ఉన్నాము, చాలా కష్టపడ్డ వాళ్ళం ఉన్నాము. మరి ఆ ప్రభుత్వము మమ్మల్ని స్వార్థం కోసమే వాడుకుంది, మాకు ఏ న్యాయం ఇప్పటి వరకు చేయలేదు. మీరు చేస్తారని ఒక ఆశ మాలో ఉంది, ఆ ఆశ కలిగి ఉంది కాబట్టి ఈ రోజు ఈ ధర్నా చేయడం జరుగుతుంది. మరి మాకు న్యాయం చేయండి, మీరు అన్న మాట ఖచ్చితంగా నెరవేరుస్తారని మాకైతే చాలా నమ్మకం ఉంది. మరి ఇస్తాన్నవి మాకైతే ఎక్కువ మాకు బిల్డింగ్లు వద్దు, ఆస్తులు వద్దు, పదవీలు ఏమొద్దు. మాకు మీ తెలంగాణ పోరాటంలో కష్టపడి ఎంతగానో నష్టపోయినాము, దానికి మీరు న్యాయం చేయండి. పింఛన్ ఇస్తారన్నారు, మరి ఇస్తాన్న ఇల్లులు మాకు దయచేయండి, మీరు ఎంక్వైరీ చేసుకొని ఇవ్వండి అని మాత్రం మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. మరి మీ సచివాలయం చుట్టూ, మీ ఎమ్మెల్యేల చుట్టూ, మీ ఎంపీల చుట్టూ మేము తిరుగుతున్నాం, కానీ అది మీ మీ దృష్టి వరకు రావట్లేదని మాత్రం చాలా గ్రహిస్తున్నాము. ఒక దయచేసి మాకు ఇస్తానది ఇవ్వండి. మరి అలాగే ప్రతి ఒక్క తెలంగాణ ఉద్యమ కార్య కార్యకర్తలు కానీ, కార్యకులు కానీ, మరి ప్రతి ఒక్కరు మన తెలంగాణ ఉద్యమాలలో ఎంతో కష్టపడి తెలంగాణ సాధించుకున్నట్టే ఈ రోజు కూడా మనం అంతే ఉద్యమాలు చేసి మరి అంతగా అంతకు రెండింతలుగా మనం పోరాడి మరి సాధించాలని తెలియజేస్తున్నాను. ఏదైనా చేయాలి అంటే అది ఒక మన వలన అవుతుంది. ఎవరు సాధించ ఈ రోజు ఒక సీట్ల కూర్చో.
అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు యాదగిరి అయితే కాబట్టి జరిగింది.
వీరిద్దరి ఆధ్వర్యంతో ఇవాళ జిల్లా కోటల్లో ఇంత పెద్ద ఎత్తున జరగడం ఆనందదాయకం. ఉద్యమకారులు కష్టపడి ఎంతో సాధించిన దానికి ఇవాళ తీసివేసి పక్కకు నెట్టేసి వాళ్ళు సంపాదించుకుంటారు, కానీ ఉద్యమకారులే మిగిలింది పక్షమే. కాబట్టి ఇప్పుడైనా మీరు అడగకుండా మీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి పథకాలు అవి ఉద్యమకారులకు అందజేయాలి, మీరు తప్పకుండా అందజేయాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా మీరు ఇచ్చిన మాట, ప్రజలకు ఇచ్చిన మాట వెనుకకు తీసుకోకూడదు, అది ముందుకు నడిపేయాలని ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము తెలంగాణ ఉద్యమకారుల సమక్షంలో ఆయనని కోరడం జరిగింది. నువ్వు ఎట్టి పరిస్థితిలో ఈ ఉద్యమకారులకు ఇచ్చిన మాట వెనుకకు తీసుకోవద్దు. కాబట్టి ఉద్యమాలు ఎన్నో నడిచాయి, ఆ ఉద్యమం మీదనే తెలంగాణ ఉందని గుర్తుంచుకోవాలి. ప్రతి వ్యక్తి కష్టపడ్డాడు ఆనాడు, ఉద్యోగులే కానీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులే కానీ ప్రతి పౌరుడు అవి ఎన్ని ఉద్యమాలు జరిగినాయో అందరికీ తెలుసు. కాబట్టి ఉద్యమం పక్కకు పెడితే మిమ్మల్ని పక్కకు పెడతారని మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇవాళ రాష్ట్ర అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో మేము కూడా భువనగిరి నుంచి స్టార్ట్ చేస్తున్నాము. అంటే రేపు జరగబోయే పన్నెండు తొమ్మిది నాడు, సెప్టెంబర్ తొమ్మిది పన్నెండు నాడు హైదరాబాద్లో ఘనంగా యాదగిరి గారి రాష్ట్ర అధ్యక్షులు గారి చేయూతతో అక్కడ హైదరాబాద్లో ధర్నా చౌక్ వద్ద పెద్ద ధర్నా నిర్ణయించడం జరుగుతుంది. ప్రతి ఉద్యమకారుడు కూడా తన వంతు బాధ్యతగా తీసుకొని అక్కడికి రావాలని ప్రతి మండలాన్ని, తెలంగాణ యావత్ ముప్పై మూడు జిల్లాల ఉద్యమకారులని ఇవాళ కోరడం జరిగింది. కాబట్టి అందరూ చేయూతనివ్వాలి, అందరు కూడా అటు ఉద్యమానికి సహకరించాలి. సహకరించిన తర్వాత మనకు ఇచ్చినటువంటి ఆ పథకాలు అక్కడ మన యాదగిరి సారు రాష్ట్ర అధ్యక్షులు నిలదీసి రేవంత్ రెడ్డి చెవిలో వేయడం జరుగుతుంది. ఆ తర్వాత మనము ప్రతి జిల్లాకు, ప్రతి గ్రామానికి ఏ ఏ కార్యక్రమాలు చేపట్టాలనో రాష్ట్ర అధ్యక్షులు గారి నిర్మాణం మేరకు మనము ఆయన అనుమతితో మనము ఉన్న ప్రభుత్వం పైన పోరాడి సాధించుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు మరియు ఇక్కడ కళాకారులకే కానీ ఇక్కడ విచ్చేసినటువంటి ఆ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
జై తెలంగాణ.
జై తెలంగాణ. జై తెలంగాణ.